హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు T G T news YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఏ రాష్ ఏ రేషన్ షాపు నుంచి అయినా సరుకులు తీసుకోవచ్చు. రేషన్ కార్డుదారులు ఇకపై తమ నివాసానికి సమీపంలో ఉన్న ఏ రేషన్ షాపు నుంచి అయినా సరుకులు తీసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. సాంకేతిక మార్పులతో పాటు సరుకుల పంపిణీని సౌకర్యవంతంగా చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన తెలియజేయడం జరిగింది. ఒకటవ తేదీ నుంచి రేషన్ దుకాణాల ద్వారా సరుకులు అందించనున్న నేపథ్యంలో సన్నాహ ఏర్పాట్లను శుక్రవారం ఆయన పరిశీలించారు. రేషన్ దుకాణంలో సరుకు నిల్వలు, వాటి తూకాలు, ఇతర ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. డీలర్, రెవెన్యూ, తూనికలు, కొలతల శాఖ, పౌర సరఫరాల శాఖ అధికారుల ఫోన్ నంబర్లు స్పష్టంగా కనిపించేలా ఏర్పాటు చేయాలని సూచించారు. తర్వాత విలేకరులతో మాట్లాడుతూ లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరుకుల పంపిణీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. సాంకేతిక సమస్య తలెత్తినా వారిని గంటల తరబడి కూర్చోబెట్టకుండా ఫోటో తీసుకుని సరుకులు ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వమన్న ఆదేశాలు అయితే ఇచ్చారు. గతంలో ఎన్డీఏ వాహనాలను వీధి చివరిలో ఆపి కొంతసేపు సరుకులు ఇచ్చి కొంతమందికి రేషన్ ఇవ్వకుండా మాయం చేసిన పరిస్థితులు ఉన్నాయని తెలియజేశారు. వీటిని నియంత్రించేందుకే ఎన్డీయూ వ్యవస్థను రద్దు చేశామన్నారు. రేషన్ దుకాణాలపై వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతి నెల ఒకటి నుంచి పదిహేను లోపు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, తిరిగి నా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ దుకాణాలు తెరిచి ఉంటాయని మంత్రి తెలియజేశారు. ఆ సమయంలో ఎప్పుడైనా రేషన్ తీసుకోవచ్చని, తీసుకునే వీలుంటుందని చెప్పారు. గతంలో వాళ్ళ వాహనం కోసం పనులు మానుకుని ఇళ్ల వద్ద ఉండాల్సిన అవసరం లేదన్నారు. వీలున్న సమయంలో రేషన్ తెచ్చుకోవచ్చని సూచించారు. సరుకులు లేవని ఏ ఒక్కరిని తిప్పి పంపే పరిస్థితి ఉండదన్నారు. అరవై ఏళ్ళు నిండిన వృద్ధులు, దివ్యాంగులకు పదిహేను పాయింట్ ఐదు ఆరు లక్షల కుటుంబాల వారికి ప్రతి నెల ఐదవ తేదీలోపు సరుకులు ఇళ్ల వద్దకే అందిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ బాధ్యత రేషన్ దుకాణదారులే తీసుకుంటారని వెల్లడించారు. రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై దుకాణాలను పునరుద్ధరించామని చెప్పారు. తూకాల్లో వ్యత్యాసం ఉన్న సరుకులు లేవని తిప్పి పంపిన డీలర్లపై చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. రేషన్ సరుకులు సక్రమంగా పంపించేసేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రభుత్వానికి మంచి చేసి మంచి పేరు తెచ్చేలా డీలర్లు పనిచేయాలని, ప్రజా పంపిణీ వ్యవస్థలో అవకతవకలకు ఆస్కారం ఇవ్వకూడదని స్పష్టం చేశారు. లబ్ధిదారులకు డీలర్లు గౌరవంగా సేవలు అందించాలని సూచించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, సివిల్ సప్లై అధికారులతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు.